జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భగవద్గీత మొదటి అధ్యాయం అర్జున విషాద యోగం రెండవ అనువాదం. సంజయుడు పలికెను, ఓ రాజా, పాండవతనయులచే వ్యూహమగు ఏర్పాటు చేయబడిన సైన్యమును గాంచిన పిమ్మట దుర్యోధనుడు తన గురువు చెంతకు చేరి ఈ కింద విధముగా పలికెను. ధృతరాష్ట్రుడు పుట్టుకతో అంధుడు. దురదృష్టవశాత్తు అతనికి ఆధ్యాత్మిక దృష్టి సైతము లోపించెను. ధర్మ విషయమున తన పుత్రులు తనతో సమానముగా అంధులని అతడు ఎరిగి ఉండెను. పుట్టుక నుండియే ధర్మాత్ములైన పాండవులతో వారు వడంబడికకు రాలేరని అతడు నిశ్చయముగా ఎరిగి ఉండెను. అయినను తీర్థక్షేత్రమైన కురుక్షేత్ర ప్రభావమును గూర్చి అతడు సందేహస్తుడై ఉండెను. యుద్ధరంగమందలి పరిస్థితి గూర్చి ప్రశ్నించుటలో అతని అంతరార్థము సంజయుడు అవగతము చేసుకోగలిగెను. కనుకనే సంజయుడు ఆ నిరాశ చెంది ఉన్న రాజును ఉత్సాహపరచనెంచి పవిత్ర స్థలముచే ప్రభావితులై అతని పుత్రులు రాజీకి సిద్ధపడుట జరగబోదని అశ్వము నొసగెను. పాండవ సేనాబలమును గాంచిన పిమ్మట అతని తనయుడైన దుర్యోధనుడు నిజస్థితిని ఎరుకపరచుటకు శీఘ్రమే సైన్యాధిపతియైన ద్రోణాచార్యుని చెంతకు చేరెనని సంజయుడు ధృతరాష్ట్రునికి తెలియజేసెను. దుర్యోధనుడు రాజుగా పేర్కొనబడినను పరిస్థితి యొక్క తీవ్రతననుసరించి స్వయముగా సైన్యాధిపతి వద్దకు వెడలవలసి వచ్చెను. కనుకనే రాజకీయవేత్త యనుటకు అతడు చక్కగా తగియున్నాడు. కాని పాండవ సేనా వ్యూహమును గాంచిన పిమ్మట అతడు పొందిన భయమును ఆ రాజనీతి నిపుణ మరుగున పరచలేకపోయెను. జై శ్రీరామ్.